Hi friends, good morning. Time చూడండి, అర్లీ మార్నింగ్ టూ థర్టీ అయ్యింది. మా మఠం విరూపాక్ష స్వామి గారు చూడండి, శివుని ముందరు శివుని ముందర ఫుల్ ధ్యానంలో కూర్చున్నారు ఆయన. చూడొచ్చు మనం. మొత్తానికైతే ధ్యానం అయిపోగొట్టుకొని శివలింగానికి నమస్కారం చేసుకొని లేచి బయలుదేరాడు బయటికి. వినాయకుని దర్శనం చేసుకోండి. అలాగే లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మా అన్నగారు ఫోన్ టక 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 ఒత్తేస్తున్నాడు. మా మామ ఏమో చాలా డీప్గా శివుని ఏదో కోరుకుంటున్నాడు చూడండి. వీడియో ఇక్కడ ఉల్టా తీశాను, అందుకు ఫోన్ తిప్పాను అన్నమాట. చూడండి, రాజశేఖర స్వామి గారు లోపలికి వెళ్ళారు. ఇప్పుడు పూజ చేస్తున్నారు శివునికి.
రవి, ఈ వీడియో ఉంది
ఏ సార్? సంచి ఒకటి ఉంటుంది, టెంకాయ సంచి.
కానీ నేను వస్తాను, మీరు కూడా పెట్టిపోయాడు.
పోయిరా.
మీరు ప్రయాణం కాండి, పోండి, బీగాలు ఇచ్చుకొని రెడీ చేయండి, వస్తా.
మేము పోవాలా? పోయిరా.
బండి వస్తాడా?
మేము ఇద్దరు వస్తాం.
సరిపోతా కదా.
ఇద్దరు వచ్చేసి ఆ రెండే చూడ, దండను అది సంచి. అది టెంకాయలు నేను.
Indian Oil Corporation Limited, Gooty హైవేలో లారీలు చూడండి వరుసగా డీజిల్ కోసం అక్కడ కాకుండా.
తీస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, పాదయాత్ర రెండో రోజులో పాత కొత్త వచ్చినాం ఫ్రెండ్స్.
పాత కొత్త చెరువు, వెనకుండేదంతా చెరువు. ఆయన వచ్చేసి టవాల్ చుట్టుకునే అతను foreign return.
I'm going to పాత చెరువు.
మా మామగారు వస్తున్నారు, సత్యబాబు రేలంగి. గుంటకల్ నుంచి చాలా కష్టపడి గుత్తికి పాదయాత్ర పోతున్నారు. అలాగే మఠం విరూపాక్షి స్వామి గారు, పూజారి గారు, ఆయన బూట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పక్కన ఉన్నాడు చూడండి ఇంకొక అతను ఎల్లో షర్ట్లో, అతను చూడండి ఓ కట్టి ఓ వాటర్ బాటిల్ అన్నీ చాలా పట్టుకున్నాడు. ఏం తిప్పేస్వామి గారు? అదిగోండి మా అన్నగారు బ్యాగ్ తగిలేసుకొని బూట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో మా అన్నగారివి. స్టిచ్చింగ్ బూట్లు అండి మా అన్నగారివి, ఓన్ స్టిచ్డ్. మా తిప్పేస్వామి గారిని చూడండి.
ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వీడియో తీస్తాడు.
మా తిప్పేస్వామి చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినాడు.
అబ్బా, ఈ
మాకలు చిప్ప సంసారానికి పనికి
మోకాలకి
కష్టం చూడండి రా నాయన.
రాకుండా అయిపోతారు.
మోకాలు చిప్ప చాలా అరిగినట్లుంది నడిచి నడిచి. స్ప్రే కొట్టాడు ఇప్పుడే,
జస్ట్ మూ కొట్టారు.
మూవ్ కొట్టారంట పో.
మూ కొట్టాడంట. మా మామేమో అరికాలు నగ్గ పిసుక్కుంటున్నాడు.
పిసుకుంటున్నాడా?
అరికాల హ్యా
అది కాదు వస్తుంది దాని.
నమస్కారం చేస్తున్నా.
నడిచి నడిచి పాపము నొప్పులు తట్టుకోలేక కాళ్ళు
యాడ యాడ ఏం యాడ
మసాజ్ చేసుకుంటున్నాడు మా మామ. ఏం బా ఏమైంది, నువ్వు వేసుకుంటావా అప్పుడే? ఫ్రెషర్ బాయ్ ఫ్రెషర్ బాయ్ కూడా ఇంకోటి వేసుకున్నాడు కాలుకి. ఏడు దాని పేరు ఏం పేరు?
టీ క్యాప్,
యాంక్లర్, యాంక్లరా
యాంకర్
టీ క్యాప్
నా యాంకర్ వేసుకున్నాడు కొత్త ఫ్రెషర్ బాయ్.
యాంకర్
యాంకర్ అది సముద్రంలో వేస్తారు, ఈయన కాదు వేసేది.
ఏడ మాకు పేర్లు లేదులేపా, చెప్పినా మేదో ఒకటి.
మళ్ళీ ఏ తుమ్ము వచ్చాడు ఇప్పుడు, జస్ట్ రోడ్లో కూర్చొని
మా ఇరుపాక స్వామి ఏమో చాలా కష్టపడి తుమ్మాడు ఒకటి.
జస్ట్ తుమ్మాడు.
అదిగో మా ఇరుపాక స్వామి చెప్పులు ఇట్లున్నాయి చూడండి, ఇవి పర్ఫెక్ట్గా తిప్పే తిప్పాను.
అది అసలైన చెప్పలేవు.
అది కూడా అది తిప్పేసేది కాదనా, అట్లా
అది
ఓన్ స్టిచ్చింగ్ ఇది. ఇవి ఎక్కడా దొరకవు మా ఇరుపాక స్వామితో తప్ప ఏడ దొరకవు ఇవి,
ప్యాచ్ వర్క్, పూరా ప్యాచ్ వర్క్. కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. W W dot
ఆన్లైన్లో కూడా దొరకవు.
website W W dot
Virupakshi Swamy dot com.
at the rate of Gmail dot com.
Indian branded shoe.
ఏ ఏ అది పతలా అంతా బయట పతలా పక్క బయట.
మొత్తానికైతే గుంటకల్ నుంచి గుత్తికి రెండో రోజు పాదయాత్ర ఇలా జరిగింది. తప్పకుండా నా ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.